కాపు ఉద్యమంలో కాపులను బలి చేసిన వ్యక్తి ముద్రగడ పద్మనాభమని, వైసీపీలో నెల జీతానికే పనిచేసే కాపుల కుక్క ముద్రగడ అని, జనసేనకు సలహాలు ఇవ్వడం మానుకోవాలని ముద్రగడ పద్మనాభంపై తిరుపతి జనసేన నాయకులు ఘాటు వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ కాపుల ద్రోహి అనడం మంచిది కాదని పేర్కొన్నారు. జగన్ ని ముద్రగడ ఒక్కడే కలిశాడని, ఇతని వెనకాల ఎవడూ లేరు రారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏనాడైనా కాపులకు న్యాయం చేయండని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అడిగారా అని అని తెలిపారు. మొలతాడు కట్టి ఉంటే మీరు ఎందుకు పార్టీ పెట్టలేదని ప్రశ్నించారు. పవన్ ని ఇంకొక మాట మాట్లాడితే పిచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టి తరుముతామని పేర్కొన్నారు.
వీళ్ళు కాపులను ఉద్ధరించింది ఏమీ లేదు. కాపుల కోసం నిజంగా ఉద్ధరించాలంటే పవన్ కళ్యాణ్ గారితో పనిచేసి ఉండాలి వీళ్ళు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు నలభై సీట్లు తీసుకో, డెబ్బై సీట్లు తీసుకో, అదే సలహా ఇప్పుడు జగన్కి ఇవ్వచ్చు కదా. మాకు షేర్ ఇవ్వండి, మా పదవులు ఇవ్వండి, కాపు రిజర్వేషన్ కోసం మీరు పోరాడతారు. ఇప్పుడు ఏమైనా అవన్నీ వదిలేసి మొలతాడు రాజకీయం మాట్లాడతాడు ఈయన, వీళ్ళ కుటుంబ సభ్యులైన మొలతాడు చూసినట్టు. మీకు ఎందుకు? నీకు మొలతాడు, నీ కొడుకు మొలతాడు ఉంటే ఓ పార్టీ పెట్టు, కాపులంతా నీ పక్కన చేర్చుకో, లేదా కాపుల కోసం ఉద్యమం ఇప్పుడు చూద్దాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పంపించిన అన్ని కులాలు మనుషులు అక్కడ పెట్టుకొని నువ్వు కాపుల ఉద్యమం చెప్పి ప్రజల్ని మోసం చేస్తావు. నా కుటుంబం నాశనం చేసి జగన్ చంద్రబాబు అన్నావు. జగన్మోహన్ రెడ్డి అన్ని కుటుంబాలు నాశనం ఈరోజు. ఇవన్నీ మాట్లాడాలి. ముద్రగడ గారిని చెప్తున్నాం, ఇంకొకసారి కానీ పవన్ కళ్యాణ్ గారిని ఇచ్చినట్టు మాట్లాడితే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతాం. పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట మాట్లాడినా, ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి చూస్తున్నాం, కాపులు ఎవరు అయిపోయినారు, బీసీలు ఎవరు అయిపోయినారు అందరూ తెలుసు. మేము ఇంకా హద్దు దాటి మాట్లాడగలం, కొన్ని విషయాలు కూడా మాట్లాడగలం, అవి మాట్లాడగలం బాగోదని చెప్పి ఒకటే హెచ్చరిస్తున్నాం. ఎవరైతే తాతలు ఉన్నారో, ఇద్దరు తాతలు ఇద్దరు తాతలు చెప్తున్నాం, మీరు కులానికి పనికొస్తే పనిచేయండి, అవసరమైతే ఏదైనా మంచి సలహాలు ఇవ్వండి మాలాంటి యువతకి. అంతేగాని మీరు మమ్మల్ని చెడుదోవలు బట్టి చెడగొట్టి జగన్మోహన్ రెడ్డి ట్రాప్లు మీరు పడినట్టు మాకు పడాలని చూస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. పడిపోయింది రాష్ట్రంలో కాపులు మూడబడిపోయినాయి, కాపులు రావాల్సిన రిజర్వేషన్ మూడబడిపోయినాయి. ఇవన్నీ అడుగయ్యా నువ్వు, అది అడిగేసి నువ్వు మాకు సలహాలు ఇస్తావు కళ్యాణ్ గారికి. కాపులు మీరేం చేస్తారు ఈ ఐదేళ్లలో? కాపులు రావాల్సిన నిధులు ఏమైనా తీసుకుని తమ్ము నీకుందా? కాపులకి పలానా చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టించుకెళ్తావా? కనీసం కాపులు రావాల్సిన నిధులు ఏమున్నాయో కాపు అవి ఇచ్చావా? అవన్నీ ఏం చేయలేదే. ఉచిత సలహాలు ఇస్తావు. కాపుల ద్రోహి నువ్వు, కాపుల పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి కాపుల కుక్క నువ్వు, నువ్వు నీ కొడుకు.